జై శ్రీరామ్. ఇది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయము. అయితే ఆ ఆలయంలో ఒక పక్కన ఒక పెద్ద చెట్టు ఉంటుంది, మారేడు చెట్టు. ఆ చెట్టు కింద శివలింగము, నందీశ్వరుడు ఉంటారు. ఇన్ని రోజులు ఇది ఈ విధంగా ఓపెన్లోనే ఉండేది. ఈ మధ్యనే ఒక 15 డేస్ బ్యాక్ దీన్ని రెనోవేట్ చేశారు. మంచిగా ఒక షెడ్ లాగా వేసి ఆ షెడ్ కింద మంచిగా బండలేసి చుట్టూ తిరగడానికి స్థలం చేసి చాలా బాగా చేశారండి. అప్పటి నుంచి ఇది చాలా ఒక ఆలయం లాగా సపరేట్గా ఒక గుడిలాగా కనబడుతుంది. చాలా బాగుంది. ఇక్కడ చుట్టూ చెట్టు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ పైన షెడ్ ఉండడం వల్ల మనము ఎంత ఎండాకాలంలో కూడా తిరగడానికి ఇబ్బంది లేకుండా మంచిగా చుట్టూ ప్రదక్షిణాలు ఎన్నైనా చేసుకోవచ్చు. 108 కానీ 8 కానీ 16 కానీ ఎన్ని ప్రదక్షిణాలైనా చేసుకొని ఉండొచ్చు. ఇంతకుముందు కూడా నీళ్ళ వసతి దూరంగా ఉండేది, ఎక్కడో చెట్లు దాటిపోయి తెచ్చుకోవాల్సి ఉండేది శివుడికి అభిషేకం చేయడానికి. ఇప్పుడు దగ్గరే ఒక నల్ల అమర్చారు కాబట్టి చాలా సులువుగా ఉంది అభిషేకం చేయడానికి శివుడికి కూడా. చాలా బాగా అనిపించింది. నేను ఇలా వీడియో.